నమస్కారం, Rudra News కు స్వాగతం. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని గురువారం రోజున అక్కన్నపేట మండలంలోని అంతకపేట గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అమ్మా ఆదర్శ పాఠశాల మరియు అసిస్టెంట్ ప్రాజెక్టు మేనేజర్ మరియు సిసి అక్కన్నపేట వారు ఘనంగా సన్మానించి ఉపన్యసించారు. అలాగే తరగతుల వారీగా విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను సన్మానించారు. అనంతరం విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు, ఉపన్యాసాలు ఆకర్షణీయంగా నిలిచాయి. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు చంద్రశేఖర్ మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైనదని, విలువైందని తెలిపారు. గురువులు లేనిదే సమాజం అభివృద్ధి చెందలేదని, పాఠశాలలో విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి విద్యార్థులలో సర్వతోముఖాభివృద్ధి చెందించి నవభారత నిర్మాతలుగా తీర్చిదిద్దే పవిత్ర వృత్తిలో ఉన్నందుకు గర్వంగా ఉందని తెలిపారు. అలాగే ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ సింథటిక్ శాల్వాలు కాకుండా చేనేత వస్త్రాలతో తయారు చేసిన శాల్వాలను ఉపయోగించాలని పిలుపునివ్వడంతో నేడు పాఠశాలలో చేనేత వస్త్రాలను ఉపయోగించామని, భవిష్యత్ కార్యక్రమాలలో కూడా చేనేత వస్త్రాలతో చేసిన శాల్వాలను మాత్రమే ఉపయోగిస్తామని తెలిపారు. అదేవిధంగా ఏకో ఫ్రెండ్లీ బొకేలను విద్యార్థులకు తయారు చేయించి వారిలోని సృజనాత్మకతను వెలికితీసి పర్యావరణ పరిరక్షణకు దోహదం చేసేటట్లు కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు కృష్ణవేణి, రఫీ, రవీందర్ రెడ్డి, రజిత, తిరుపతి రెడ్డి, జనార్దన్ రెడ్డి, రాజమణి, శ్రీనివాస్, శ్రీలత, సతీష్, ఓంప్రకాష్ రెడ్డి, రాజేశ్వరి మరియు ఏపీఎం శ్రీనివాసులు, అమ్మా ఆదర్శ పాఠశాల చైర్పర్సన్ మమత, సభ్యులు మంగాదేవి, తిరుపతి, అంజలి, విద్యార్థిని విద్యార్థులు, పాఠశాల శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మనము ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదున ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాము. ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి. ఉపాధ్యాయ వృత్తికి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఎంతో గుర్తింపు తీసుకువచ్చారు. తరగతి గదుల్లో దేశ భవిష్యత్తు ఉంటుందని చాటి చెప్పారు. భారతదేశానికి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగాను మరియు రెండవ రాష్ట్రపతిగాను పనిచేశారు. ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా మనం టీచర్స్ డేని జరుపుకుంటున్నాము. Thank you అనండి.
సర్వేపల్లి వారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో జన్మించడం జరిగింది. తిరుత్తణి అనే ప్రాంతంలో జన్మించడం జరిగింది. వారు భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా పనిచేసిన భారత రాజకీయవేత్తగా కూడా పనిచేయడం జరిగింది. ఉపరాష్ట్రపతిగా కూడా పనిచేశారు.
సో వీరు బెనారస్ విశ్వవిద్యాలయం నుంచి నాలుగో వైస్ ఛాన్సలర్గా కూడా పనిచేయడం జరిగింది. ఒక మంచి ప్రొఫెసర్గా, ఉపాధ్యాయుడిగా పేరు తెచ్చుకొని మన వారిని వీడ్కోల సమయంలో విద్యార్థులు రైలు మన ఒక బండిలో వారిని కూర్చోబెట్టి లాగడం జరిగింది అప్పుడు వాళ్ళ మీద అభిమానంతో. సో అలాంటి గొప్ప వ్యక్తి యొక్క జన్మదినాన్ని మనం జరుపుకుంటున్నాము. ప్రధానంగా ఈ ఈ రోజున నేను విద్యార్థులకు తెలియజేసేది ఏంటిదంటే, విద్యార్థులుగా ఉపాధ్యాయులు చెప్పే విషయాలను శ్రద్ధతో విని మనం వారి యొక్క సూచనలను, సలహాలను పాటిస్తూ ఒక ఉన్నత మార్గాన్ని అధిరోహించాలని కోరుతున్నాను. Thank you, thank you అని అన్నారు.
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మన హెడ్ మాస్టర్ గారికి మరియు టీచర్లకు, మా ఆదర్శ కమిటీ మెంబర్లకు, మా స్టాఫ్, తర్వాత విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క నమస్కారం. నా పేరు శ్రీనివాస్, ఏపీఎం అంటే అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజరు, అక్కన్నపేట మండలానికి. ఈరోజు స్పెషల్గా ప్రభుత్వం కూడా టీచర్లను అంటే వాళ్ళు చేస్తున్న కృషిని గుర్తించి మాకు కూడా అందరికీ కలెక్టర్ గారి ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్. అందరు ఉపాధ్యాయులను మన ద్వారా అంటే మన ఆదర్శ కమిటీ వాళ్ళ ద్వారా కూడా మనము సన్మానించండి అని చెప్పడం జరిగింది. అంటే ఇంతకుముందు గతంలో అంటే స్కూల్లో నిర్వహించుకునేది మేము వచ్చేసరికి మీరు నిర్వహించుకుంటున్నారు కూడా, ఓకే. అది కాకుండా కొద్దిగా డిఫరెంట్గా మనకి ఏంటంటే ప్రభుత్వం నుంచి కూడా అంటే గుర్తించిందని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అంటే వినండి ఏ పిల్లలు, నాకు కూడా ఈ యూనిఫామ్ చూడగానే మా నాకు స్కూల్ ఉండే సార్ నైంటీ సిక్స్లో ఒక ఫైవ్ ఇయర్స్ రన్ చేసిన ఇదే సేమ్ స్కూల్ స్కూల్ యూనిఫామ్. తర్వాత స్కూల్ తర్వాత మళ్ళీ నేను కాంట్రాక్ట్ లెక్చరర్ కూడా చేయడం జరిగింది, ఎకనామిక్స్ మాస్టర్స్ ఆర్ట్స్ కాలేజీ. తర్వాత టూ థౌజండ్ త్రీలో దీనిలోకి రావడం జరిగింది. అంటే ఇందులోకి వచ్చి ట్వంటీ ఇయర్స్ అవుతుంది దాదాపు.
అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మా సిఏలకు, అలాగే విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక ధన్యవాదం సార్. ఈరోజు ఈ స్పెషల్గా ప్రోగ్రాము చేసుకున్నామంటే అందరికీ సంతోషమే. ఈరోజు నాకు ఒక స్పెషల్గా ఏంటంటే, నాకు ఈరోజు బ్యాంకులో మా మ్యాథ్స్ సార్ కలిసిండు. మాకు చెప్పిన గురువు సార్ నన్ను గుర్తుపట్టలే, కానీ నేనే సార్కి వెళ్ళి విషయం చెప్పాను. చెప్తే ఏ ఊరమ్మా, ఏ స్కూల్, ఎక్కడ అని సారే నన్ను అడిగాడు. కానీ అంతకపేట స్కూల్ సార్, మేము సిక్స్త్ నుండి టెన్త్ వరకు చదువుకున్నాం సార్, మీరు మాకు మ్యాథ్స్ చెప్పారు సార్ అంటే అవునా అని సారు చాలా సంతోషపడ్డాడు. కానీ ఇన్ని సంవత్సరాల నుండి కలవని సార్ ఈ రోజే కలిసిండంటే అదొక అద్భుతమని అనుకున్నాను. నేను ఈ రోజు చాలా సంతోషించాను.
ఇది చేయాలి, రోడ్డుని ఇటువైపు నడవాలి, అక్కడ తండ్రి గురువు. వాళ్ళంతా మురిపంగా పెంచుకున్నటువంటి పిల్లాన్ని పిల్లను తీసుకొని వచ్చి ఈ పాఠ మన పాఠశాల వదిలేస్తూ ఉంటారు. అంటే అమ్మా నాన్న తర్వాత అంత అత్యున్నతమైన స్థానాన్ని గురువుకి ఆపాదించారు. సో ఒక విషయం మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, వేదిక వేదికని ఆధారం చేసుకుని ఏ టీచర్ని కూడా don't judge. ఒక్కరోజు విని, ఒక గంట విని, ఐదు నిమిషాలు విని ఎవరు కూడా వెను వెంటనే నిర్ణయం తీసుకోకూడదు. తినగ తినగా వేము తీయనుండు. ఆ వేపాకు తింటూ తింటూ ఉంటే తీయగా మారుతుందట. ఒక వ్యక్తి పైన కానీ ఒక సంస్థ పైన కానీ ఒక అభిప్రాయాన్ని వెను వెంటనే చెప్పడానికి వీలేదు. సో మీ అందరికీ మీరు ఇచ్చినటువంటి ఈ సన్మానానికి చాలా చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. కానీ మీరు మాకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ నేను అడుగుతున్నాను ఇప్పుడు టెన్త్ క్లాస్ వాళ్ళని ప్రతి సందర్భంలో అడుగుతాం ఇదే విధంగా. ఎస్ఎస్సి నుండి ఈసారి ఖచ్చితంగా ఐదుగురికి టెన్ అవుట్ ఆఫ్ టెన్ రావాలి. That is the best Teachers Day gift to all of our teachers. ఇది ఒక్కటి మీరు అష్యూరెన్స్ ఇచ్చి మీరు సాధించారు అంటే that is the best gift to us. ఓకేనా? Tenth class, I thank you very much.
First Vice President and then as the second President of India. On this day, students show their respect and gratitude to their teachers. Teachers' Day reminds us of the important role teachers play in our lives. Teachers guide us, inspire us, and help us achieve our dreams. ఆప్యాయతను కరి కురిపించి, ఇంటిని మరిపించి, ఈర్ష్యా ద్వేషాలను త్యజించి, ఉత్సాహాన్ని కరిగించి, ఊరటను నింపి, రుణానుబంధాన్ని మారి రుణానుబంధంగా మారి ఎన్నటికీ మన వృత్తిని కాంక్షిస్తూ ఏ శ ఏ కల్మషం లేకుండా ఐక్య.